నిన్ను మించిన అవకాశవాది ఎవరున్నారు బాబు? ముఖ్యమంత్రి chandrababu naidu తన తోడల్లుడు మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దగ్గుబాటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డితో సమావేశమవ్వడం, తన తనయుడు హితేష్ చెంచురాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే విషయాన్ని చర్చించడంతో చంద్రబాబులో ఓటమి భయం పెరిగిపోయింది. దగ్గుబాటివి అవకాశవాద రాజకీయాలని, అధికారం కోసం ఆయన పార్టీలు మారుతుంటారని chandrababu తీవ్ర స్థాయిలో విమర్శించారు. పైగా దగ్గుబాటి సతీమణి పురంధరేశ్వరి బీజేపీలో కొనసాగడం, వెంకటేశ్వరరావు ఆయన తనయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరడం బీజేపీ కుట్ర అని కూడా ఆరోపించారు. బీజేపీ తెలుగుదేశం పార్టీపైన, తన నాయకత్వంపైన, రాష్ట్రంపైన కుట్ర చేస్తోందని chandrababu ఈ కాలంలో తరచూ వ్యాఖ్యానిస్తున్నారు. ప్రత్యర్థుల రాజకీయ వ్యూహాలు, ప్రతివ్యూహాలను కుట్రలుగా వ్యాఖ్యానించడం chandrababu బలహీనత, డొల్లతనాన్ని తెలియజేస్తోంది. తాను చేసే రాజకీయ నిర్ణయాలు గొప్పవని, అవి ప్రజల సంక్షేమం కోసమని, ప్రత్యర్థులు చేసే నిర్ణయాలు, వ్యూహాలు కుట్రలని చెప్పడంలోనే chandrababu రాజకీయ డొల్లతనం ఏంటో వెల్లడవుతోంది. అయితే మీడియా అండగా ఉండడం ఒక్కటే ఆయనకు అనుకూల పరిస్థితి. మీడియా అండతో chandrababu తాను చెప్పిందే వేదం అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. అయితే ప్రజలు తెలివి తక్కువ వాళ్లేం కాదని chandrababu గ్రహించకపోతే ఆయనకే నష్టం. దగ్గుబాటిపై chandrababu చేసిన ఆరోపణల్లో దాదాపు అన్ని ఆరోపణలు chandrababu తనపై తాను చేసుకున్నట్టుగానే కనిపిస్తున్నాయి. పార్టీలు మారడం, అధికారం కోసం అడ్డమైన గడ్డి తినడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. కాంగ్రెస్ పార్టీతో రాజకీయ జీవితం ప్రారంభించిన బాబు తన మామ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిన తరువాత 1982 ఎన్నికల్లో ఓడిపోయిన chandrababu అధికార దాహంతో గోడ దూకి తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. ఆ తరువాత తెలుగుదేశం పార్టీలో తెరచాటున గ్రూప్ రాజకీయాలు నడిపి తనకంటూ ఒక వర్గం తయారు చేసుకున్నారు. ఆ తరువాత లక్ష్మీపార్వతిని అడ్డం పెట్టుకుని కేవలం అధికారం కోసం 1995లో ఎన్టీఆర్ పై తిరుగుబాటు చేసి పార్టీని తను సొంతం చేసుకున్నారు. తర్వాత 98లో ఎన్నికల్లో బీజేపీతో జట్టు కట్టారు. తిరిగి 2004లో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఓడిపోయిన తర్వాత బీజేపీని వదిలేసి 2009లో వామపక్షాలు తెరాసతో పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు కూడా ఓడిపోయాక 2014 ఎన్నికలకు ముందు బీజేపీతో జతకట్టారు. అలాగే పవన్ కళ్యాణ్ గుమ్మం ముందు పడిగాపులు కాసి మద్దతు పొందారు. తిరిగి 2019 ఎన్నికలకు ముందు బీజేపీని వదిలి కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టారు. ఇవన్నీ అవకాశవాద రాజకీయాలు కావా? అధికారం కోసం గడ్డి కరవడం కాదా? ప్రత్యర్థి పార్టీలను ధైర్యంగా ఎదుర్కోలేక కుట్ర అంటూ, సెంటిమెంట్లు అంటూ ప్రజల్ని మభ్యపెట్టి రెచ్చగొట్టి అధికారం నిలబెట్టుకోవాలని chandrababu కుట్రలు చేయడం లేదా? ఈ కుట్రలన్నీ చంద్రబాబువే అనే విషయం ప్రజలకు తెలుసు. అయితే మీడియాను అడ్డం పెట్టుకుని తన కుట్రల్ని, కుతంత్రాలను ఇతరులకు ఆపాదించడం చంద్రబాబుకే చెల్లింది. అయితే జనం మరీ chandrababu అనుకున్నంత వెర్రిగొర్రెలు మాత్రం కాదు, కర్రు కాల్చి వాతలు పెడతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.